రెండే అంశాలు చెప్పి నేను నా ప్రసంగాన్ని ముగిస్తానని చెప్తూ, మీ అందరికీ తెలుసు ప్రముఖ కవి రవీంద్రనాథ్ ఠాగూర్ తెలుసా మీ అందరికీ? చేతులు ఎత్తండి ఒకసారి. చాలా సంతోషం. ఆయన చాలా బుక్స్ రాశాడు, చాలా కవిత్వాలు రాశాడు. అందులో ఒక కవిత్వం ఒక బుక్లో ఒక పదం రాశాడు. వీలుంటే మీరు కూడా చదవండి, నేను చెప్తాను. దాంట్లో ఏముందంటే, మనిషి అనేవాడు అన్నీ జయించవచ్చు అని చెప్పాడు రాస్తూ. దాంట్లో ఈరోజు ఆకాశంలో చంద్రుడి మీద రాకెట్ ప్రయోగం చేసి చంద్రుడి మీద కూడా కాలు పెట్టే పరిస్థితి వచ్చింది. భూగర్భంలో ఉన్నటువంటి సముద్రాలను కూడా శోధించాడు. టెక్నాలజీ, సెల్ ఫోన్లు కనిపెట్టాడు. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనిపెట్టాడు. అన్నీ కూడా కనిపెట్టాడు. అన్నీ జయించాడు మనిషి అని రాశాడు. లాస్ట్ రాశాడు, చావును కూడా జయించవచ్చు అని రాశాడు. నాకు విచిత్రం అనిపించింది. ఇందాక చెప్పినవన్నీ సైన్స్ ప్రకారం రాకెట్ కానీ సెల్ ఫోన్లు కానీ ఇవన్నీ మనం చూసాం. మరి చావు, చనిపోయిన వ్యక్తిని కూడా ఎట్లా జయించాడో నాకైతే అర్థం కాలేదు అని చూస్తే ఆయన కొన్ని పేర్లు రాశాడు. అందులో జవహర్లాల్ నెహ్రూ, నాగార్జున సాగర్ డ్యామ్ గురించి రాశాడు. ఆ నాగార్జున సాగర్ డ్యామ్ చూసినప్పుడల్లా మనకు ఎవరు గుర్తొస్తారంటే జవహర్లాల్ నెహ్రూ గుర్తొస్తారని రాశాడు. అంటే ఇక్కడ చావును జయించిన వ్యక్తి ఎవరంటే నెహ్రూ అని చెప్పాడు. అదేవిధంగా మీ హెడ్ మాస్టర్ రూములో చాలా బొమ్మలు ఉన్నాయి. మహాత్మా గాంధీ కనపడతాడు. దేశాన్ని స్వాతంత్రం తెచ్చింది ఎవరని గుర్తొచ్చినప్పుడు మహాత్మా గాంధీ అని మనకు గుర్తొస్తుంది. ఆ పేరు గుర్తొచ్చినప్పుడు ఆయన చనిపోయినాడు, కానీ గాంధీ కూడా బతికినట్లే అని కూడా రాశాడు. అదేవిధంగా ఎన్టీఆర్, యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చాడు. 2 రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చాడు. 50 రూపాయలకి జనతా వస్త్రాలు ఇచ్చాడు. 250కి ఇల్లు కట్టించాడు. రామారావు లేడు. 2 రూపాయల కిలో బియ్యం అంటే మనకు గుర్తొచ్చింది ఎన్టీ రామారావు. ఈ విధంగా ఇక్కడ సారాంశం ఏంటంటే వాళ్ళు చేసినటువంటి మంచి పనుల వల్ల ఈరోజు మా వాళ్ళని గుర్తుపెట్టుకుంటున్నాం. కాబట్టి చావును కూడా జయించవచ్చు. వాళ్ళు చనిపోయి మట్టిలో కూర్చుంటే ఇప్పటికి ఎముకలు కూడా ఉండవు, కాల్చింటే బూడిదైపోయింటారు. ఈ భూమి ఉన్నంతసేపు చేసిన పనులు మనకు కనపడుతున్నాయి కాబట్టి వాళ్ళందరూ చావును జయించిన వ్యక్తులు అని కూడా చెప్పారు. ఈ సందర్భంగా మీ అందరికీ నేను ఒకటి గుర్తు చేస్తున్నాను. ఆర్ఆర్ కాలనీలో ఈ మున్సిపల్ హై స్కూల్ గుర్తున్నంత వరకు ఈ డెవలప్మెంట్స్ ఇవన్నీ మీకు కనపడినప్పుడు ఈ 6 మంది మనకు గుర్తొస్తారు. 950 మంది మీ అందరికీ కేవలం 6 మందే మీకు చదువు చెప్పి ఐఐటి వరకు తీసుకుపోయినటువంటి రమేష్ నాయుడు హెడ్ మాస్టర్ కానీ, గుర్రాజ్ సార్ కానీ, అభిదా మేడం కానీ, ఇందిరా ప్రియాంక కానీ, మధుసూదన్ గారు కానీ, ప్రమీల మేడం.
ఈ స్కూల్ గుర్తొచ్చినప్పుడు ఈ 6 మంది గుర్తొస్తారు. వీళ్ళు కూడా చావును జయించినట్లే అని కూడా నా అభిప్రాయం. ఈ సందర్భంగా మీ అందరికీ నేను ఒకటే గుర్తు చేస్తున్నా, అంటే మనము చేసే మంచి పనుల వల్ల, మనం చేసే మంచి వల్ల కూడా మన పేరు స్థిరస్థాయిగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా మీరు మీ జీవితంలో ఇందాక చెప్పినట్లు మంచి పని చేసి ఈ భూమి మీద చావు లేని వ్యక్తులుగా ఉండాలని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా రెండో మాట, నాలెడ్జ్ is power. తెలివి అనేది ఒకరి సొత్తు కాదు. ఈరోజు మన సోదరుమని ట్రిపుల్ IT ఇక్కడ నుంచి వచ్చి IT IIT అంటే చిన్న విషయం కాదు, ఆ స్థాయికి ఎదిగింది. మీరు కూడా మీ యొక్క చదువును, తెలివితేటలు అందరూ కూడా చదువును నెగ్లెక్ట్ చేయకుండా, మాకంటే మీరు తెలివైన వాళ్ళు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, మీరందరూ ఆదోని టౌన్లో ఉంటున్నారు. నా ఊరు వచ్చి జుమాల్దినే, కరెంట్ లేదు మా ఊర్లో. మా అమ్మ నాయన చదువుకోలేదు, మీ అమ్మ నాయన చదువుకున్నారు. మా ఊర్లో కరెంట్ లేదు, మీ ఇంట్లో కరెంట్ ఉంది. కేవలం చదువు వల్ల ఈరోజు నేను ఎమ్మెల్సీ కాగలిగినా. మీరు కూడా ఖచ్చితంగా బాగా చదువుకోవాలి. చదువుంటే ఎక్కడికైనా పోతాం. ఇప్పుడున్నటువంటి పిల్లలతో వచ్చిన ఇబ్బంది ఏంటంటే సెల్ ఫోన్ పట్టుకుని ఎక్కువగా నెగిటివ్ చూస్తారు, దాంట్లో పాజిటివ్స్ కూడా ఉన్నాయి. సెల్ ఓపెన్ చేస్తే మనకు ఏం కావాలని ముందే లక్ష్యం ఫిక్స్ చేసుకుని మీరు ఇందాక చెప్పినట్లు ఈ భూమి మీద మరణాన్ని, చావును కూడా జయించే వ్యక్తులుగా మీరు తయారు కావాలి. తెలివితేటలు సంపాదించి నాలెడ్జ్ పవర్ను కూడా త్రిబుల్ IT మన సోదరుమని ఎట్లా సాధించారో మీరు కూడా సాధించాలని కోరుకుంటూ సోదరుడు రమేష్ నాయుడు గారు చెప్పారు దాదాపు. అదేవిధంగా లోకేష్ బాబు గారికి ఖచ్చితంగా చెప్పి మన ఆర్ఆర్ కాలంలో కావాల్సినటువంటి ఏదైతే పోస్టులు, టీచర్ పోస్టులు ఉన్నాయో మీ అందరికీ తెలుసు. లోకేష్ బాబు గారు 3200 కిలోమీటర్ల పాదయాత్రల సందర్భంగా ఆయన ఎన్నో హామీలు ఇచ్చాడు. అందులో ప్రధానంగా 20 లక్షల మంది ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. ఆ మాట ప్రకారం మీకు తెలుసు, ఈ నెల ఆఖరిలో డిఎస్సి దాదాపు 16,837 టీచర్లు భర్తీ చేయబోతున్నాం. ఆయన మాట ప్రకారం మీరు కోరుకున్నటువంటి టీచర్స్ ఏదైతే ఉన్నారో ఖచ్చితంగా ఇక్కడ అలాట్ కావడానికి నా వంతుగా నేను కృషి చేస్తానని చెప్తూ మా సోదరుడు గ్రౌండ్ గురించి కూడా చెప్పాడు. దానికి సంబంధించి కూడా రిపోర్ట్స్ నాకు ఇస్తే కలెక్టర్ గారితో మాట్లాడి ఆ స్థలం ఏదైతే ఉందో దాని గురించి కూడా చేస్తామని చెప్తూ మరి ఈ యొక్క సమావేశానికి మమ్మల్ని నుంచి మరి ఎంతసేపు అయినా ఓపికగా విన్నందుకు మీకు, టీచర్స్కు, పేరెంట్స్కు, వచ్చిన నాయకులందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.